Hi, this is Priyanka. I'm a horticulturist and landscape advisor in GSL. So garden enthusiasts కోసం, స్టూడెంట్స్ కోసం అండ్ స్టాఫ్ కోసం, డాక్టర్స్ కోసం, గార్డెనింగ్ టెక్నిక్స్ నేర్చుకోవాలనుకునే వాళ్ళ కోసం GSL నర్సరీలో మేము గార్డెనింగ్ వర్క్షాప్ ఆర్గనైజ్ చేశాము. మా గార్డెనింగ్ వర్క్షాప్లో బేసిక్ గార్డెనింగ్ టెక్నిక్స్, ప్లాంట్ కోసం పాటింగ్ మిక్స్ ఎలా ప్రిపేర్ చేయాలి, ప్రాపగేషన్ ఎలా చేయాలి and terrace garden and maintenance ఎలా చేయాలి, అపార్ట్మెంట్ కల్చర్స్లో ఉండే ఫ్లాట్స్ కోసము హైడ్రోపోనిక్ యూనిట్స్ని ఎలా మెయింటైన్ చేయాలి, వీటన్నిటి మీద గైడెన్స్ ఇవ్వడం కోసం ఆర్గనైజ్ చేశాము. You can come us and visit at nursery in GSL. Thank you. మనగా స్నేక్ ప్లాంట్ అని పిలుస్తారు. జస్ట్ ఈ ప్లాంట్ బాటమ్ నుంచి ఒక లీఫ్ని సెపరేట్ చేసి, ఇలా ఒక లీఫ్ని సెపరేట్ చేసి, make sure your leaf is healthy. గట్టిగా ప్రెస్ చేసి పైనుంచి కొన్ని వాటర్ వేయాలి. పైనుంచి కొన్ని వాటర్ వేసి ఇలాంటివి సప్లై చేస్తే ఇది కూడా పక్క నుంచి మళ్ళీ పప్స్ వస్తాయి. దీనికి బేబీ ప్లాంట్స్ రావడం స్టార్ట్ అవుతుంది అనమాట. This is leaf cut. So ఇది వచ్చి హైడ్రోపోనిక్ యూనిట్ అనమాట. హైడ్రోపోనిక్స్ అంటే ఏంటంటే soilless culture. We don't use soil in this. Only వాటర్ని యూస్ చేసి మనం ప్లాంట్స్ని గ్రో చేస్తాం. సో ఈ యూనిట్ స్పెషాలిటీ ఏంటంటే this is not completely hydroponic system. Hydroponic system యూజువల్గా వర్టికల్ సిస్టమ్ ఉంటుంది. ప్లాంట్ రూట్స్ కంప్లీట్లీ వాటర్లో సబ్మర్జ్ అయ్యి న్యూట్రియంట్స్ని అబ్జార్బ్ చేసుకుంటాయి. ఈ యూనిట్కి వచ్చేసరికి జస్ట్ ప్లాంట్ రూట్స్ కొంచెం సేపు మాత్రమే, అంటే ఇది కోకోపీట్, ఈ ఉన్న సబ్స్ట్రేట్ వచ్చి కోకోపీట్, ఈ రూట్ బకెట్లో నుంచి బయటకి రూట్స్ సస్పెండ్ అయ్యి ఉంటాయి అన్నమాట. ఒక 10 to 15 minutes మన ఈ రూట్ జోన్ అంతా వెట్ అయ్యేలాగా ఆన్ చేసి మళ్ళీ మనం దాన్ని ఆఫ్ చేసేసుకోవచ్చు అనమాట. సో వస్తాయి ఈ సెట్తో పాటు. ఇది వచ్చి కోకోపీట్ కాయిన్ అనమాట. కోకోపీట్ ఇది మనం వాటర్ వేసినప్పుడు it absorbs.
అబ్జార్బ్ అవుతుంది. ఈ అబ్జార్బ్ అయిన దాంట్లో ఫస్ట్ మనము సీడ్ని పెట్టుకుని జర్మినేట్ చేసుకుంటాం. సీడ్ జర్మినేట్ అయిన ఒక 5 డేస్ తర్వాత ఈ కప్లో పెట్టేసి ఈ కప్ని we put it in the unit. యూనిట్లో పెట్టినప్పుడు మనకి ఇట్లా లీఫ్ గ్రోత్ స్టార్ట్ అవుతుంది అనమాట. సో you may doubt, మనం సాయిల్లో వేసినప్పుడైతే బలం కోసం కంపోస్ట్ వేస్తాం. ఇలాంటి యూనిట్లో మనం కంపోస్ట్ లాంటిది యాడ్ చేయలేం. అందుకని we have liquid nutrients, nitrogen, phosphate and potassium. ఇవి పర్ లీటర్ 2 2 ml వేయడం వల్ల ప్లాంట్స్కి కావాల్సిన న్యూట్రిషన్ అంతా దొరుకుతుంది. And this is specially design for apartment culture. Space లేని వాళ్ళకి, పెంచుకోవడానికి స్పేస్ లేదు, గార్డెనింగ్ ఇంట్రెస్ట్ ఉంది అనే వాళ్ళకి ఇలాంటి యూనిట్స్ యూజ్ అవుతాయి. ఇందులో మేము కీరా, అమెరాంతస్ అండ్ పాలకూర గ్రో చేస్తున్నాము. So results, we're waiting for the results. అంటే ఇది 1 మంత్ ఓల్డ్ సాప్లింగ్స్ అనమాట. సో ఇవి ఎట్లా గ్రో అవుతుంది అనేది will update you. Hydroponic యూనిట్తో పాటు అడిషనల్గా GSL నర్సరీలో గ్రో బెడ్స్లో వెజిటేబుల్ గార్డెన్ కూడా ఎస్టాబ్లిష్ చేశాము. ఈ వెజిటేబుల్ గార్డెన్లో చిల్లీస్, టొమాటో అండ్ బ్రింజల్ కూడా గ్రో చేస్తున్నాము. ఇవి మేము రైతుల దగ్గర నుంచి డైరెక్ట్ నారుమడి తీసుకొచ్చి ప్లాంట్ చేసాము. అండ్ ప్రాపర్ కేర్ అండ్ మెయింటెనెన్స్తో they will be ready for harvest in 3 months.